హలో అండి, welcome to my channel. దీని పేరు బూడిద గుమ్మడికాయ. ఇది చాలా వాటికి ఉపయోగిస్తారు. దీన్ని గుమ్మడికాయ జ్యూస్ చేసుకుంటారు. అలా దీన్ని వడియాలు పెట్టుకుంటారు ఈ గుమ్మడికాయతో. ఇది హెల్త్కి చాలా మంచిది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను అరికడుతుంది. బరువు తగ్గడంలో ఈ జ్యూసు భలే హెల్ప్ చేస్తుందన్నమాట. రోజు ఉదయాన్నే ఈ పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి దాన్ని జ్యూస్గా చేసి దాంట్లో నిమ్మరసం, కాస్త మిరియాలు వేసుకొని తాగితే వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా గుండె సంబంధిత వ్యాధులు, కిడ్నీ పనితీరు మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నిరోధిస్తుంది, జ్ఞాపశక్తిని పెంచుతుంది అన్నమాట ఈ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. హై బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ జ్యూస్లో తేనె కలుపుకొని తాగడం వల్ల నిద్రలేమి సమస్య నుండి విముక్తి కలుగుతుంది. ఇది పేగులను శుభ్రపరుస్తుంది అన్నమాట ఈ జ్యూసు. దీనిని ఇంకా వివిధ రకాలుగా ఉపయోగిస్తారు. అమావాస్య రోజు దీన్ని గుమ్మడికాయని దిష్టికి తీసి వాకిటి ముందు కడతారు. అదే కాకుండా ఆ రోజే ఇంకో గుమ్మడికాయని కట్టి పైన వేలాడదీసి మళ్ళీ అమావాస్యకి దాన్ని కొడతారనమాట. విజయదశమి రోజు విరివిగా ఉపయోగిస్తారు. ప్రతి ఇంటి ఇంటి ముంద ఈ గుమ్మడికాయని దిష్టికి తీసి పగల కొడతారు. అంతేకాకుండా వడియాలు కూడా చాలా అద్భుతంగా చేస్తారు దీంతో. దీన్ని హల్వా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో ఈ బూడిద గుమ్మడికాయలు ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట. వీటిని అందరూ వాడి ఆరోగ్యంగా ఉండండి. ఇంటి అవసరాలకు కూడా వినియోగించుకోండి. ఇది ఓకే అండి. ఇది మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.